With your permission sir.
ఇంకో చిన్న Point sir.
దాదాపు ఒక 10 డిపార్ట్మెంట్ నుంచి మనకి రూపాయి నుంచి కోట్ల దాకా మనకి ఫండ్ వస్తుంది సార్. మనం ఇప్పుడు 2 డిపార్ట్మెంట్తో పూర్తి చేసాం, ఇంకా 8 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్.
సార్ దయచేసి గ్రామ పంచాయతీని కూడా గవర్నమెంట్కి ట్రీట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్, మన పంచాయతీ కూడా గవర్నమెంట్ సార్. పన్నులు వేసి వసూలు చేసి సర్వీస్ ఇస్తాం సార్. అందువల్ల దీన్ని గవర్నమెంట్గా ట్రీట్ చేసినందుకు ముందుకు తమరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. రెండో అమౌంట్ సార్, రెండో విషయం ఏంటంటే సచివాలయం ద్వారా మనకి సర్వీస్ అమౌంట్ వస్తుంది సార్. హ్యూజ్ అమౌంట్ వస్తుంది, కొన్ని కోట్ల రూపాయలు. అది గవర్నమెంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్. మాకు అంతా మేము అడగట్లేదు సార్, స్వార్థం అవుతుంది. కొద్దిగా అమౌంట్ మేము కోటి కుటుంబాలు మేము కడుతున్నాం సార్. కోటి కుటుంబాల్లోంచి మీకు వెలుగు నింపారు సార్. కోటి కుటుంబాలు చెత్త అయితే తీసుకెళ్ళటం అయితే మీ సర్వీస్ చేయటం అయితే మీ ఈ కోటి కుటుంబాలు వెలుగుని మీరు కల్లారా చూడాలంటే సార్ కొద్ది సర్వీస్ అమౌంట్ని మా గ్రామ పంచాయతీలకి జమ అయ్యేటట్టుగా చూడవలసింది రిక్వెస్ట్ చేస్తాను సార్. కొద్దిగా చాలు,
సార్ ఇది కొత్త recommendation sir. We will have a discussion with GSWS department sir. ఇది ఈ రోజే వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు sir. We will have a discussion sir.
కొంచెం మాకు ఎక్కువ వద్దు సార్, కొంచెం చాలు. ఎందుకంటే మన కుటుంబాలు కడుతున్నాయి, కోటి కుటుంబాలు జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి అమౌంట్ కడుతున్నాం. మన ప్రజలే మన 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 ఎంప్లాయీసే సర్వీస్ చేస్తున్నారు సార్.
కొంచెం వివరంగా చెప్పండి అది.
సార్ సచివాలయంలో సార్ సర్వీసెస్ ఉన్నాయి కదా సార్, సర్టిఫికెట్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే అమౌంట్ వస్తుంది సార్ మనకి. ఈ కోటి గ్రామ పంచాయతీలో మొత్తం కలిపి కోటి కుటుంబాలు సార్. ఈ కోటి కుటుంబాలు కూడా ఏదో ఒక సర్వీసు ఏదో ఒక రోజు ప్రతిరోజు ఒక 30 నుంచి 100 సర్వీసులు 10 సచివాలయంలో డెవలప్ చేస్తూ ఇస్తారు సార్. ఆ సర్వీస్ చేసినందుకు మనం కొంత సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తాం సార్. అది డైరెక్ట్గా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది సార్. మన గ్రామ పంచాయతీకి ఎంతో కొంత తమరు తోచినంత ఇస్తే ఈ గ్రీన్ అంబాసిడర్ జీతాలు చాలా ఇబ్బందిగా అయిపోయింది సార్. దానికి సొల్యూషన్ దొరుకుద్ది sir.
Sir both are different issues sir. GSWS లో సర్వీసెస్కి వచ్చిన మనీలో కొంత భాగం మన వాళ్ళు కావాలంటున్నారు సార్. అది విత్ your permission GSWS డిపార్ట్మెంట్తో ఒక డిస్కషన్ మొదలు పెడతాం sir. Regarding green ambassador sir, మన 15 finance commission funds already 3 installments release చేశాం sir. In most of the places green ambassadors కి శాలరీ ఇచ్చారు sir.
రెండో సబ్మిషన్ సార్, గ్రీన్ అంబాసిడర్స్కి ఇంతకుముందు మనకు ఆ మాట నేను మాట్లాడకూడదు సార్. వాలంటీర్లు కూడా సీఎంఎస్ ద్వారా జీతాలు ఇచ్చారు సార్. సారీ సార్ ఆ మాట అన్నందుకు. రెండోది ఏంటంటే సార్, మన గ్రీన్ అంబాసిడర్లకి ఆప్కాస్ ద్వారా కానీ తర్వాత సిపిఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్నే సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
So we will check with.
ఎందుకంటున్నాను సార్, సర్పంచులు కొంతమంది ఓన్గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు ఇవ్వాలి మీకు జీతాలు అనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్. ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్
Sir actually ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచులు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచులు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్.
సార్ 6 నెలల ముందు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వటానికి.
ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక 2-3 జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని పంచాయతీల ఇష్యూ అంటారు?
సార్ దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారి సంతకం లేకుండా ఆటోమేటిక్గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్.
లే
అది గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకోవాలి సార్. అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్. సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీనో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది వెళ్ళిపోతుంది.
అంటే గ్రామ శుభ్రతకి పనిచేసే వాళ్ళకి జీతాలు పడిపోతే ఎట్లా?
అంటే sir we have to give that salary sir.
అది బేసిక్స్. సర్పంచ్కి ఎన్నికైన వాళ్ళ కనీస బాధ్యత అది.
వాల్
ఒక వాళ్ళది నిర్వర్తించినప్పుడు అంటే ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీస్ పంపించకూడదు.
Yes sir, will sir.
అంటే ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయకపోతే maybe then the power will be shifted to secretary. అట్లా ఒక కరెక్షన్
Yes sir, yes sir.
Sir రెండో ఇంకో చిన్న స్మాల్ సబ్ ఒక్కటే సార్, ఒక్క సబ్మిషన్ సార్.
వేరే వాళ్ళకి ఆపర్చునిటీ ఇద్దామండి.
సార్ ఏమనుకోవద్దు సార్, దయచేసి ఒక్క చిన్న సబ్మిషను. ఇది మనకి గ్రామ పంచాయతీలో సార్ 6,000 రూపాయలు ఇస్తున్నాం సార్. వాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు సార్. కనీసం హెల్త్ హజార్డ్స్ కింద అయినా ఒక 4,000 రూపాయలు ఇస్తారు.
ఎవరికి?
గ్రీన్ అంబాసిడర్స్కి.
Green ambassador.